హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester vlogs. Night అయితే ఇక్కడనైతే ఇక ఇక్కడనే పడుకున్నాం అన్నమాట బంక్లో. ముందైతే అక్కడికి వెళ్ళి అయితే కట్టలు అయితే కట్టర్ అయితే లోడ్ చేసి పెడదాం. ఇక మన ఛానల్ని చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. సో కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు పెట్టిన వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. చాలామంది చూస్తారని అసలు లైక్ చేయడం లేదు. దయచేసి అయితే అందరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మన ఛానల్ని పుష్ అప్ చేసినట్టు అవుతుంది. అక్కడనైతే మనకైతే ముందు కనిపిస్తుంది కదా బండ్లు అయితే, అక్కడనైతే ఖాళీ ప్లేస్ కాబట్టి ఖాళీగా ఉంది. అక్కడనైతే లోడ్ చేద్దాం అంతే, లోడ్ చేద్దాం అని అయితే తీసుకెళ్తున్నాం. మనం అయితే కట్ట లోడ్ చేసి పెడితే ఏంటంటే మన ఫీల్డ్ ఉంటే వెళ్ళొచ్చు, లేకుంటే మనం చిన్న చిన్న పనులు, ఏ చిన్న చిన్న పనులు అంటే ఏంటి అంటే మనం అక్కడ నుంచి అన్నీ ఇప్పుకొని అంటే అన్నీ తీసినాం కదా, లింకులు క్రాసులు కాబట్టి ఫోర్ వీల్ క్రాసులు, చిన్న చిన్న ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చూసుకొని ఫీల్డ్కి ఎమ్మటనే వెళ్ళొచ్చు అన్నమాట. సో అందుకనే అక్కడనైతే పన్నెండు పదమూడు కట్టర్ లోడ్ చేసే ముందు అయితే ఇక్కడ ఫిట్టర్ బాక్స్ చైన్లకి అయితే ఆయిల్ అయితే కంపల్సరీ వేయాలన్నమాట. ఎందుకంటే మనం అయితే రోజు అయితే వాటికైతే వేయలేము. ఇక్కడ ఎప్పుడైనా మనం ఒక ఫీల్డ్ కాడికి వెళ్ళినప్పుడు కట్టర్ లోడ్ చేసే ముందు అయితే ఇక్కడ ముందు రెండు బేరింగ్లు ఉంటే ఆయిల్ ఉంటుంది, చైన్లకైతే ఆయిల్ అయితే కంపల్సరీ వేయాలి. వాటికైతే రోజు వేయలేము. అలాగే మనం అయితే కరెక్ట్ అయితే సెట్టింగ్ అనేది అయితే చూసుకున్న సెట్ చేసి పెట్టాలి. ఎందుకంటే అవి దాని సెట్టింగ్ లేకపోతే మళ్ళీ అన్లోడ్ చేసి మళ్ళీ సెట్ చేయాల్సి వస్తుంది. ఒక సౌండ్ గిట్లా వస్తే అంత రిస్క్ ఉంటుంది అన్నమాట వీటితోని. ఇవి ఒక్కసారి సెట్టింగ్ ఏంటంటే చాలా ఇవి అంటే సెట్ కావాలంటే ఇబ్బంది అవుతుంది. ఎంత సో ఈ బండి పని అయితే మొత్తం అయిపోయింది. లోడ్ చేసినాం, ఆడ సైడ్కి అయితే పెట్టినాం. ఇక కర్రీ ఇట్లా చేసుకుందాం, వంట ఇట్లా చేసుకుందాం అని అయితే ఇక్కడనైతే రూమ్ ఇక్కడ బంకులు అయితే చేస్తున్నాం. ఎందుకంటే మనం ఇక్కడ హోటల్లో తినలేము అన్నమాట. అందుకే అలాగే మళ్ళీ ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా ఏం తెలియదు. జస్ట్ ఇప్పుడు ఎగ్స్ వండుదామని అయితే ఇక టైం మీద అయితే అదే మనకు కావాల్సింది కాబట్టి తొందర అదే అవుతుంది కదా. అందుకనే వెజిటేబుల్ ఎగ్స్ కూరానికి అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాం. తొందర అవుతుంది, ఎగ్స్ ఎగ్స్ అయితే తొందర అయిపోతుంది, వెజిటేబుల్స్ అంటే టైం పడుతుంది. ఇంతసేపు అనే ఎంత హుషారు ఉండాలనే మీరు?
బాగా కష్టపడతాం. నీళ్ళు తయారు చేసుకుని పట్టుకొస్తాం మేము దొరకకుంటే.
తయారు కట్టాలా?
నీళ్ళు దొరకకుంటే తయారు చేసుకుని పట్టుకొచ్చినాం ఫ్రెండ్స్.
అయినా కానీ ఇక బండి తీసుకుని పోయి కలిగి బండి తలిగి పోయి జర మా మిషన్ తలిగిపోరు,
బండి
మిషన్ తలిగిపోరు కదా మాది.
నూనె ఇంకింత పోతా అయిపోగానే పోయిన పోయి సరిపోయేటట్లేదు.
మీద మొత్తం పోయిన
ఏ లేదు,
నేను ఉండాలి.
అరే నీకే చెప్తాను నేను, ఊకే చెప్పా, ఊకే తలిగిపో తీసుకుపోయి, లేకపోతే ఏదైనా చేయని అని అటు పోతుంది మరి.
కట్టరా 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 మా మాది
అన్ని తలిగిస్తున్నాను, దాన్ని తలిగిపో ఫస్ట్ అయితే ఊరని కూడా పోతూనే ఉంటావు.
బండి
అయిపోతుండే కానీ మొన్ననే ఎనిమిది వందలు రీఛార్జ్ చేసాను, ఎనిమిది వందలు రీఛార్జ్ చేసాను మొన్న. పూర్తిగా.
మీదేది?
యాక్చువల్గా నా సిమ్ మా నాయనమ్మ పేరు మీద.
కౌసు కౌసు ఉంటుంది, ఆగు, ఏం కాదు.
చేస్తాను
నీళ్ళు పోతేనే మంచిగా ఉడుకుతానా?
నీళ్ళు కోసం టైం ఇప్పుడు కాదు. గుడ్డు మొత్తం గడ్డ కట్టాలి.
ఎరికి ఆగు, మళ్ళీ కింద గుడ్డు
గుడ్డు మొత్తం ఆమ్లెట్ అయిన తర్వాత అప్పుడు కారపొడి వేసి నీళ్ళు వేయాలి.
కొంచెం సూప్ తయారవుతుంది.
మాడిపోతూ ఉంటుంది.
ఏం కాదు,
ఆ గుడ్డ అయినా కొద్దిగా నీళ్ళు పోతే మనసు గుడ్డు గుడ్డు ఉంటుంది, గుడ్డు గుడ్డు ఉంటుంది.
గుడ్డు గడ్డ కడితే ఏం కాదు, లేకపోతే నీసు నీసు వాసన వస్తుంది. అలా నీళ్ళు వస్తుంది.
అన్నం తిన్నాం, ఇక అయిపోయింది. ఇక బండి ఇక ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాం. ఇక ఫీల్డ్ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట ఎదురున్నది మన బండి డస్మిస్ బండి అన్నమాట. రెండు బండ్లు, బండికి ఐదు ఎకరాలు నేనైతే పంపించిండు. లేట్గా వచ్చినాం అన్నమాట, ఒకటైంది ఇక్కడికి వచ్చే వరకు, అయిపోతుందో అయిపోదో. సో ఫైనల్గానైతే ఆంధ్రాలో అయితే మన బండి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక ఇక్కడ నుంచి అయితే మన గేమ్ స్టార్ట్ అయినట్టే. ఇక చూద్దాం ఇక ఎన్ని రోజులు నడుస్తుందో, ఎన్ని గంటలు నడుస్తుందో. ఇక నాకు తెలిసి అయితే అంత డ్రై ఫీల్డ్ లెక్కనే కొడుతుంది, అంత ఎర్రగడ్డలు లెక్క కొడుతుంది, గట్ట ఎర్ర ఎర్రగా ఉన్నది అంత మట్టి అంతా కింద చూపిస్తా. సో ఈ మనోనితోనైతే స్టార్ట్ చేయించిన బండి అయితే.
ఒకడొకడ తాటే తాటే ఏం కాదు, మరి పల్స ఉన్న కాడ తాటే
స్టార్ట్ చేసినావా? ఏయ్ మన వీడియోస్కి అయితే చాలామంది అయితే కామెంట్లు పెడుతుర్రు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడున్నారు అని అయితే. మనం అయితే నాయుడుపేటలో ఉన్నాం అన్నమాట, ఆంధ్రప్రదేశ్లో. సో ఫీల్డ్ ఫీల్డ్ గురించి అయితే చాలామంది అడుగుతారు. నేనైతే ఇక్కడ ఇదే స్టార్టింగ్ ఫీల్డ్ అన్నమాట, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అందుకే కొంచెం ముందొచ్చి ఇక్కడ ఉంటే మనకు కొంచెం సేఫ్ కదా అని అయితే అందుకనే ముందు వచ్చినాం. చాలామంది అయితే కొందరు నెగిటివ్ అనుకున్నారు, కొందరు మంచిగా పాజిటివ్ అనుకుంటారు. ఎవరు ఎట్లా అనుకొని నాకైతే తెలిసే నేను వచ్చిన, తెలియకనైతే ఏం రాలే. ఫీల్డ్ ఈడ అక్కడెక్కడ ఉన్నది, అక్కడ లేనే లేదు అని అయితే చాలామంది నాకు కూడా నన్ను కూడా అన్నారు. మనకు అవన్నీ అయితే నేనేం పట్టించుకోలే, నాకు తెలుసు ఫీల్డ్ ఎక్కడ ఏడు ఉంటుంది అనేది అయితే. అందుకనే మనం ఇక్కడ రావడం జరిగింది. సో Mana subscriber అన్న వాళ్ళ బండి కూడా స్టార్ట్ అవుతుంది ఇక. ఇందాకనైతే ఒకటే బాట ఉండే, అంటే వాళ్ళకైతే ఒకటే తోవ ఉండే, దారి ఉండే కాబట్టి మన ఒక్క కయ్య అంటే ఒక మున్ను వేసినాకనైతే ఈ బండిని అయితే మళ్ళీ లోపలికి అయితే తీసుకొచ్చినాం ఇక. సో ఈ రెండు బండ్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఒకటి డస్మిస్ సెవెంటీ ఫైవ్ దస్మిస్, ఒకటి sixty three green green gold four wheel అన్నమాట. రెండు ఫోర్ వీలే. ఇక్కడ ఏంటంటే రైతులకు ఫోర్ వీల్ బండి కావాలి, అది టూ వీల్ ఫీల్డే ఉండని కంపల్సరీ అయితే ఫోర్ వీల్ బండి కావాలి. ఎందుకంటే అంటే ఏమన్నా ఒడ్లు ఊరాలు ఎక్కడమా, లేకుంటే ఏమన్నా మూలలకి ఇట్లా దిగబడ్డా కూడా ఒక బండికి ఒక బండికి అంటే ఫోర్ వీల్ ఏంటంటే కొంచెం ఒక మూల ఉన్నా కూడా కోసుకుంటూ వస్తుంది. చాలాసార్లు చెప్పిన మీకైతే ఇట్లా. సో అందుకనే ఫోర్ వీల్ బండి కావాలని అయితే చాలామంది అయితే అంటారు. టూ వీల్ ఏంటంటే ఎన్నో కాడ మూల ఇచ్చి పెడుతుంది, మన దాంతో కూడా పెద్ద ప్రాబ్లం, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం. ఇటు ఫోర్ వీలు ఎక్కడ పోయినా ఈ ఫీల్డ్ అనేది ఆగది, మనకు అవర్స్ కూడా మంచిగా అవర్స్ కూడా ఆగది, కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. ఫీల్డ్ ఉండాలి కానీ అట్లా ఉంటుంది అన్నమాట ఇక్కడ.
మనం ఇక్కడ రావడానికి ఎంత ఖర్చు వచ్చిందంటే ఒక ట్వంటీ థౌజండ్ అయితే ఖర్చు అయిందన్నమాట. డీజిల్ అయితే వచ్చేసి ఒక రెండు ట్యాంకులను ఒక హాఫ్ ట్యాంక్ తాగింది. ఇక టోల్ గేట్లు, ఈ పోలీసు వాళ్ళకి నాకు ఎక్కువ ఖర్చు అయింది. ఒక చాలా అంటే చాలా ఖర్చు అయింది. ఎక్కడ తీసుకున్న ఐదు వందలు వెయ్యి వెయ్యిలు అన్నమాట. పోనీ ఎవరికో ఇక దానం చేసినాం అనుకోవాలి అంతే. ఇక అంత దరిద్రంగా కడుక్కుంటారు. వాళ్ళని చూస్తేనే నాకు అంత ఘోరంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ జీతాలు తక్కువ ఇస్తుర్రా లేకుంటే వాళ్ళకి ఏమన్నా అదే అర్థమవుతలేదు నాకైతే. అదే మా వదిలేయాలి ఇక. సెవెంటీ ఫైవ్ బండి వచ్చేసి మనకంటే ఒక ఫైవ్ థౌజండ్ ఎక్కువ ఖర్చు వచ్చింది అనమాట. ఎందుకంటే ఒక ట్యాంకు ఎక్కువ తాగింది. సో ఈ సెవెంటీ ఫైవ్ కాబట్టి జర్నీలో మనకైతే మైలేజ్ అనేది ఇవ్వడం ఇవ్వదన్నమాట. ఓన్లీ మొత్తుకుంటుంది అంతే, స్పీడ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. మన సిక్స్టీ త్రీ కాబట్టి స్పీడ్ ఎక్కువ ఉంటుంది, మైలేజ్ కూడా సూపర్ ఉంటుంది అన్నమాట. అందుకనే మనకు జర్నీ ఎటైనా దూరం వెళ్ళాలన్నా కూడా మన బండి కూడా ఫాస్ట్గా వెళ్తుంది. సెవెంటీ ఫైవ్ అనేది అంత ఈజీగా వెళ్ళదు అన్నమాట, టైం పడుతుంది.
ఆ.
అర్థం కాలే.
కింద కోస్తుంది, పై మిషన్ బాగా కోస్తుంది, ఆ మిషన్ పైకి కోసేస్తుంది.
ఇప్పుడు ఎట్లా పోయమంటావు మరి?
ఎట్లా కొనివంటావు చెప్పు మరి ఆనికి కూడా ఒకసారి.
సుమారుగానే కోయాలి.
ఇక్కడ ఎట్లున్నాయంటే పొలాలు మన దుక్కి చేసి అలా గింజలు చల్లినట్టున్నారు, అట్లనే ఉంది. మన బురద బురదనైతే ఏం లేదు. ఇక్కడ మొత్తం రాళ్ళు రాళ్ళు కూడా ఉన్నాయన్నమాట పొలంలో, అలుకుడు వరిలు మొత్తం అయితే. ఇక్కడ ఏంటంటే గంటకి ఎకరం కోయాలి, మళ్ళీ ప్లస్ కిందికి కోయాలి. వీళ్ళకు ఒకటే పంట అన్నమాట, సంవత్సరానికి రెండు పంటలు అయితే ఏమయ్యారన్నమాట. ఈ యాక్చువల్గా ఇవి మన చిలక భూములు లాంటివి అన్నమాట. ఇది ఈ వరి అయిపోయిందంటే మళ్ళా పత్తి, శనగ, నాకు తెలిసి పత్తి పెట్టరు అనుకుంటా, శనగ ఎక్కువ నాకు తెలిసి శనగ వేస్తారన్నమాట. అంతా మనం మామూలుగా మనం మొక్కజొన్నలు పెట్టుకునే పొలం అంటే భూములు లాగా ఉన్నాయన్నమాట. సో అందులో ఇలా దుక్కి వేసి అలుకుడు అలుకు చేస్తారట. మన లెక్కన పొలం చే తయారు చేసి అలుకుడు అలుకుడు చేయరు అట్లా. నార్మల్గా దుక్కి చేసి చల్లితే ఇట్లా. ఇది ఈసారి వర్షాలు లేక కరెక్ట్ పంట లేదు కానీ మంచిగా ఉంటుంది అన్నమాట. లేకుంటే ఇక్కడ అలుకుడు వరలు సూపర్ వస్తాయి అన్నమాట పంట. ఇక్కడ ఆంధ్రాలో అయితే ధాన్యం అయితే మనలాగా ఉండే అన్నమాట. వెయ్యి పది, ఆర్ఎన్ఆర్, బీపీటీ, వెయ్యి ఒకటి ఇట్లుండే అన్నమాట. ఈడ ఈడ ఎట్లుంటాయంటే ఈ నెల్లూరు సోనా, కర్నూలు సోనా ఇట్లా వేరే వేరే కొత్త కొత్తగా ఉంటాయి అన్నమాట. అంత డిఫరెంట్గా ఉంటాయి. సన్న వడ్లే ఈడ దొడ్డు వడ్లు అనేటివి పండియరు అన్నమాట.
ఇట్లది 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 ఇట్లది.